నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు Mahindra T U V three hundred vehicle అయితే తీసుకొచ్చాను. ఇంకా వేరియంట్ చూసుకున్నట్లయితే టీ ఎయిట్ వేరియంట్ అండి, టాప్ మోడల్. ఇంకా ఈ బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు ఏడో నెల బండి అండి. రెండు వేల పదహారు ఏడో నెల బండి, Mahindra T U V three hundred T eight variant అండి. ఇంకా బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండి ఒక డాక్టర్ డ్రైవెన్ కార్ అండి, ఒక డాక్టర్ యూజ్ చేసిన కారు. ఒక నిమిషం, కొంచెం సైలెంట్గా ఉంటే వినపడుతుంది. రైట్, ఇది ఒక డాక్టర్ యూజ్ చేసిన కార్ అండి. ఇంకా ఈ బండి ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా కంపెనీ షోరూమ్ ట్రాక్ అయితే పూర్తిగా అయితే ఉంది. ఇంకా ఈ బండి నాలుగు టైర్లు కూడా ఎనభై నుంచి తొంభై శాతం వరకు అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంది. సిల్వర్ కలర్ వెహికల్ అండి, డీజిల్ బండి, manual gears, first owner vehicle అండి. డాక్టర్ గారు యూజ్ చేసిన కారు. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత కూడా చెప్తాను చూడండి. Mahindra T U V three hundred అండి, సిల్వర్ కలర్ వెహికల్ చూసుకోవచ్చు. వెహికల్ నీట్ అండ్ కండిషన్లో ఉంది. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి, చూసుకోవచ్చు. B G variant two thousand sixteen model, ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనికి అలాయ్ వీల్స్ వస్తాయి, చూసుకోవచ్చు అండి. టైర్ కండిషన్ నాలుగు టైర్లు కూడా ఇదే పొజిషన్లో అయితే ఉన్నాయి. బండి మొత్తం జెన్యున్గా ఉందండి, ఎటువంటి డ్యామేజ్ కానీ ఎక్కడ ఎటువంటి ఏదీ లేదు. సీట్ కవర్స్ కూడా ఫస్ట్ క్లాస్గా ఉన్నాయి, చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంది. చాలా నీట్ అండ్ క్లీన్గా అయితే వాడారండి కస్టమర్ ఎవరు కానీ, డాక్టర్ అంట, చాలా అంటే చాలా నీట్గా వాడాడు. బై చాలు పడి హిట్. ఒకసారి మీకు రైట్ సైడ్ వ్యూ కూడా చూపిస్తాను చూడండి. ఇంకా చూసుకోవచ్చు, దీనిపైన కవర్ కూడా ఇంకా ఊడిపోలేదండి, అలాగే ఉంది.
Company fitted music system అయితే వస్తుంది, చూసుకోవచ్చండి. ఏసీ సిస్టమ్, గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్, పవర్ విండోస్ ఉంటాయి, ఆర్మ్ రెస్ట్ కూడా ఉంటుంది రెండు సీట్లకు కూడా. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. డెబ్బై వేల తొమ్మిది వందల డెబ్బై వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు కిలోమీటర్లు అయితే తిరిగింది బండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేదు. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను. ఇది చూసుకోవచ్చండి. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏం లేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. ఏబిఎస్ చూసుకోవచ్చండి. ఇంజన్ అయితే సీల్డ్ ఇంజన్ అయితే ఉంది, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదండి, క్లియర్గా ఉంది మొత్తం. బ్యాటరీ చూసుకోవచ్చు, ఎక్సైడ్ బ్యాటరీ ఇది. బంద్ కరో భయ్యా. ఓకే సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Mahindra T U V three hundred T eight variant అండి. First owner vehicle, doctor driven vehicle, డెబ్బై వేల కిలోమీటర్ తిరిగింది, కంప్లీట్గా showroom track. Eighty to ninety percent అయితే టైర్లు అయితే ఉన్నాయి. రెండు వేల పదహారు ఏడో నెల బండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి, టీ ఎయిట్ వేరియంట్ ఇది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఐదు లక్షల నలభై వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంటుంది, కొద్దిగా అయితే ఉంటుందండి, ఎక్కువ అయితే లేదు, ముందే చెప్తున్నాను. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి, ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదు, అంత క్లియర్గా ఉంది వెహికల్ అయితే. టైర్లు బాగున్నాయి, రీడింగ్ కూడా original reading, first owner vehicle, front గ్లాస్తో సహా ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు, బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. వెహికల్ నీట్ అండ్ కండిషన్లో ఉంది, silver colour vehicle. Vehicle location వచ్చేసి ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, మరొకసారి చెప్తున్నానండి, వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. మీకు ఎవరికైనా ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.